అందరికీ నమస్తే, the flora కంపెనీకి స్వాగతం. సో నేను కొన్ని ఆక్వాటిక్ ప్లాంట్స్ Bunnycart నుంచి ఆర్డర్ చేశాను. సో అవి నిన్న వచ్చేసాయి. సో ఈరోజు మనం అన్బాక్స్ చేసేద్దాం దాన్ని. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి.
సో బాక్స్ అయితే బాగానే ఉంది, ట్రాన్స్పోర్ట్లో ఏం డ్యామేజ్ కాకుండా మంచిగానే వచ్చింది. ఇది ఏదో కూల్గా ఉంది, దీని గురించి తర్వాత చూద్దాం. అండ్ బిల్లు కూడా లోపలే పెట్టారు, దీన్ని కొద్దిసేపు పక్కన పెడదాం. ప్లాంట్ నేమ్ అంతగా ఫోకస్ కాలేదు. ఈ ప్లాంట్ పేరు అమెజాన్ ఫ్రాగ్ బిట్ అండ్ ఇది డక్వీడ్. ఈ రెండు ఫ్లోటింగ్ ప్లాంట్స్. ఇది వాలిస్నేరియా సబ్మెర్జ్డ్ ప్లాంట్. ఇది ఇది డ్వార్ఫ్ హెయిర్ గ్రాస్, మంచిగా డబ్బాలో ఇచ్చారు దీన్ని. అంటే నేను కప్ టైప్ అని చూస్ చేసుకున్నా, అందుకే ఇలా ఇచ్చారు వీళ్ళు. సో ఇప్పుడు ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేసేద్దాం. ఇది ఎక్స్ట్రా ప్లాంట్ కాంప్లిమెంటరీగా ఇచ్చారనుకున్నా, కానీ ఇది ఐస్ ప్యాక్. ఇది డ్వార్ఫ్ హెయిర్ గ్రాస్, గ్రాస్ కార్పెట్లా యూజ్ చేస్తారు అక్వేరియంలో. సో మంచి కండిషన్లోనే మనకి వచ్చింది ఇది.
ఇది బాగా ఎక్కువగా తేమగా ఉంది. డక్వీడ్ మరీ చిన్నగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకేమో, అంటే ఆన్లైన్లో చూడడానికి కొంచెం పెద్దగా అనిపించింది, కానీ ఇక్కడ చిన్న చిన్నగా ఉంది. కండిషన్ అయితే మంచిగానే ఉంది. సో ఇది అమెజాన్ ఫ్రాగ్ బిట్. దీనికి ఓవర్ మాయిశ్చర్ ఏం లేదు, మినీ లోటస్లో ఉంది చూడడానికి, బాగానే ఫ్రెష్గానే ఉంది. ఒకటేమో కొంచెం రాట్ అయినట్టు అనిపిస్తుంది, సో ఏం కాదు. నెక్స్ట్ ఇది వ్యాలిస్నేరియా. ఇది కూడా బాగా తేమగా ఉంది. నెట్ పాట్లో ఇచ్చారు. యూజ్ చేసిన మీడియం ఏమో కోకో కాయర్ టైప్లో ఉంది. సో ఫైనల్గా అన్నీ మంచి ఫ్రెష్ కండిషన్లో ఉన్నాయి. ఇంకా బై the way ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, నాకేదో జస్ట్ ఈ రివ్యూ మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. సో ఇది వీడియో రూపంలో తీశాను.
సో నెక్స్ట్ వీడియోలో దీనిని ఎలా aquariumలో నాటుకోవాలో చూపిస్తాను. సో ఇలాంటి మంచి ప్లాంట్ కంటెంట్ కోసం, గార్డెనింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Stay tuned, bye bye.